Pawan Kalyan ఫ్యాన్స్ కు ఓజీ నిర్మాణ సంస్థ డివివి బ్యానర్ షాక్ ఇచ్చింది. వాస్తవానికి ఓజీ సినిమా ట్రైలర్ ఆదివారం ఉదయం పది గంటల నలభై నిమిషాలకు విడుదల కావాల్సి ఉంది. దీనికోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఓజీ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున హైప్ క్రియేట్ అయింది. ఈ తరుణంలో అంతా ఆదివారం ఉదయమే ఓజీ ట్రైలర్ వస్తుందని ఆశించిన వాళ్లకు నిరాశే ఎదురైందని చెప్పొచ్చు. దీంతో డివివి బ్యానర్పై పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళలో ఈ సినిమాకి సంబంధించి ఆశించిన స్థాయిలో ప్రమోషన్ సాగటం లేదనే అభిప్రాయం ఉంది. ఇదే అంశాన్ని సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ డివివి బ్యానర్పై విమర్శలు గుప్పిస్తూ పోస్టులు పెడుతున్న సంగతి తెలిసిందే. ఆదివారం ఉదయం విడుదల చేయాల్సిన ట్రైలర్ను సాయంత్రం హైదరాబాద్లో జరగనున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు. ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు తీవ్ర నిరాశకు గురిచేసిందని చెప్పాలి. ఈ ప్రకటన చూసిన తర్వాత ఇంకెందుకు, ఇది కూడా థియేటర్లోనే సినిమా విడుదల ముందే రిలీజ్ చేయండి అంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ సినిమాతోటి పవన్ కళ్యాణ్ బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు నమోదు చేస్తారన్న అంచనాలు ఆయన అభిమానుల్లో ఉన్నాయి. ఈ తరుణంలో ఈ సినిమాకి సంబంధించి అత్యంత కీలకమైన ట్రైలర్ రిలీజ్ వాయిదా పడటం వాళ్లను నిరాశకు గురి చేసింది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ జోడీగా ప్రియాంక మోహన్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా ఈ సినిమాకు టికెట్ రేట్లు పెంపునకు అనుమతి ఇచ్చారు. అదే సమయంలో స్పెషల్ షోలకు రేట్లు కూడా పెంచుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఏపీలో ప్రీమియర్ షోస్కు వెయ్యి రూపాయల ఛార్జీగా నిర్ణయిస్తే తెలంగాణలో దీనికి ఎనిమిది వందల రూపాయలుగా నిర్ణయించారు. మరి ఆదివారం సాయంత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ట్రైలర్ విడుదల తర్వాత ఈ ఓజీ ట్రైలర్ ఎన్ని సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాల్సిందే.